ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొన్ని చిన్న చిన్న రెమెడీస్ వివరిస్తున్నాను. అవి జీవితంలో కొన్ని సమస్యలకు అద్భుతమైన రెమెడీలు ఇవి. వీటిని పాటించడం వల్ల మనకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అవేంటో ఇప్పుడు పరిశీలిద్దాం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియో నచ్చితే అందరికీ మీ మిత్రులకు షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా వాహన ప్రమాదాలు జరుగుతున్నాయని అనుమా ఏమైనా చేసినా తగ్గట్లేదు, చివరికి ఒక్కొక్కసారి మనం రోడ్డు మీద పోతుంటాం, ఎవరో వచ్చి కొడతారు, బంపర్ పోతుంది, లేకుంటే గీసుకుపోతుంది. చిన్న చిన్న ప్రమాదాలు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఓ చిన్న రెమెడీ, ఎక్కువగా ఖర్చు కూడా అవసరం లేదు దీనికి. చాలా సింపుల్ రెమెడీ అనమాట. వంద శాతం పవర్ఫుల్గా పనిచేస్తుంది. దీని నమ్మకంతో భక్తితో ప్రతి ఒక్కరు కూడా తమ వాహనాల్లో ఈ రెమెడీని, వాహనం గురించి ఈ రెమెడీని పాటించండి. ముఖ్యంగా సామాన్యంగా ఏడు ఖర్జూరములు, ఎండు ఖర్జూరాలు అన్నమాట తీసుకుని నచ్చిన ఖర్చు కలర్ కర్చీఫ్, మీకు ఏదైనా కర్చీఫ్ కలర్ తీసుకోవచ్చు. మీరు మీకు ఫేవరబుల్ కర్చీఫ్ అయితే ఇంకా మంచిది, లేకపోయినా పర్వాలేదు. మీకు నచ్చిన కర్చీఫ్ కలర్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకొని అందులో కొత్త కర్చీఫ్ అనమాట, పాతది కాకుండా కొత్తది కర్చీఫ్ తీసుకొని అందులో ఏడు ఖర్జూరాలు పెట్టి మీ వాహనంలో డిక్కీలో కానీ, డెస్క్లో కానీ, ముందు స్టీరింగ్ దగ్గర ఉండే డెస్క్లో కానీ, ఎక్కడైనా సీట్లో కానీ పెట్టండి. అట్లా ఉంచడం వల్ల మీకు ఏం జరుగుతుందంటే ఎప్పుడైనా సరే ఏ చిన్న వాహనం కూడా వచ్చి మీకు తగలడం కానీ, చిన్న చిన్న ఇబ్బందులు కలిగించడం కానీ జరగకుండా ఉంటుంది. ఇది తప్పకుండా పొరపాటున కూడా మీ వాహనానికి ఎలాంటి దెబ్బలు తగలవు అన్నమాట, ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. దీన్ని మీరు పెట్టి చూడండి, తప్పకుండా మీకు దీని యొక్క ఫలితం కనిపిస్తుంది. పొరపాటున కూడా ప్రమాదం జరగదన్నమాట. కాబట్టి ఈ రెమెడీ చాలా చిన్న రెమెడీ కాబట్టి దీన్ని తప్పకుండా పాటించి చూడండి అందరూ తమ వాహనాల విషయంలో. స్కూటర్లకు కూడా వాడవచ్చు ఇది, కార్లకే కాకుండా. ఇక కొన్నిసార్లు మనకు ఇంట్లో మన వస్తువులు పోతుంటాయి. ఇంట్లో ఏదైనా వస్తువు పోయినా, ఇంట్లో ఏదైనా చెప్పకుండా ఇల్లు విడిచి, కొందరు ఇల్లు విడిచి వెళ్ళిపోతుంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదైనా గట్టిగా త తల్లిదండ్రులు తిట్టారనుకోండి, అప్పుడు అలాంటి పరిస్థితుల్లో పిల్లలు కోపం వచ్చి వెళ్ళిపోతారు. లేదంటే మార్కులు తక్కువ వచ్చాయని గట్టిగా గదిమిస్తే కూడా పిల్లలు ఇంట్లో నుంచి పారిపోతుంటారు. ఇలాంటప్పుడు అలాగే కాకుండా భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైనా ఓ చికాకు పడుతుంటారు. భర్త కానీ భార్య కానీ ఒకరి మీద ఒకరు ఏదో ఏ విషయం అడిగినా కూడా, చిన్న విషయాన్ని కూడా అలా చికాకు పడుతుంటే కూడా, లేదా ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాదు. ఉద్యోగం కొరకు చేస్తే ఇంటర్వ్యూ వరకు వస్తుంది, ఇంటర్వ్యూలో సెలక్షన్ దొరకదు. అలాగే మీరు ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తుంటారు. ఇలా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు తగ్గ పరిష్కారం మనకు లభించాలంటే ఏం చేయాలని చాలామంది జ్యోతిషులను అటు ఇటు తిరుగుతుంటాము, ఏ గుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంటాము, అవన్నీ చేస్తున్నాం. ఇష్టదైవాన్ని తలుచుకోండి, తప్పదు, మంచిది. కానీ మీరు చేయాల్సిన ప్రయత్నం ఏంటంటే సింపుల్గా ఈ చిన్న మంత్రాన్ని జపించండి. మీకు తప్పకుండా మీ యొక్క పైన చెప్పిన సమస్యలన్నీ కూడా పరిష్కారం లభిస్తుంది. అయితే ఈ ఈ చెప్పిన మంత్రాన్ని ఏదో ఒక పదకొండు సార్లు ఇరవై సార్లు కాకుండా రోజు ఓ ఊదికడ్డి వెలిగించండి. మీ ఇంటి ముందు మీ సుల్సి చెట్లో పెట్టండి, లేకుంటే బయట బా బాల్కనీలో కూర్చోండి. కూర్చొని ఊదికట్టి వెలిగించి కూర్చొని అక్కడ ఆ ఊదికట్టి అయిపోయేంతసేపు మీరు జపం చేయండి సుమారుగా. అలా ప్రయత్నం చేయడం వల్ల మీకు మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అది ఒకే ఒక మంత్రం నిరంతరం స్మరిస్తూ ఉంటే, అదే కాకుండా ఈ మంత్రాన్ని మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ, కార్లో కూర్చొని పోతున్నప్పుడు, బస్సులో కూర్చొని పోతున్నప్పుడు, లేదా మీరు ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకు వెళ్ళినప్పుడు అక్కడ బయట కూర్చొని ఉంటారు, ఇంటర్వ్యూ గది బయట ఓ గంట రెండు గంటలు కూర్చొని ఆ సమయంలో కూడా జపించండి. లేదా మీరు ఏదైనా పని మీద మిత్రుని దగ్గరికి వెళ్తారు, ఏదో డబ్బుల కొరకు వెళ్తారు, లేకుంటే మీరు ఏదో ఒక సమస్య గురించి ఏ ఎక్కడికైనా వెళ్తారు, అప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు అన్నమాట. దీనికి ఏం లేదు. అపవిత్ర అపవిత్ర సర్వగతో గతో స్మత్రే పుండరీకాక్షం సబాహ్యతంత్ర బాహ్యంత్ర పుండరీకాక్ష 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 అని అనుకొని మీరు కేశవాయ నామస్థానం కూడా చదువుకున్నా మంచిది. ఓం కేశవాయ సాయ నారాయణ సావ మాధవ సాయ గోవిందాయ నమ విష్ణువాయ నమ మధుసూదనాయ త్రివిక్రమాయ నమ వామనాయ శ్రీరాయ నమ ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకర్షాయ నమ ప్రద్యుమ్నాయ అధ్యాయ పురుషోత్తమాయ అదక్షాయ నరసింహాయ హస్తాయ జనార్దన ఉపేంద్రాయ నమస్కాయ నమః అనుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని ఒక పదకొండు సార్లు జపించుకోండి, లేదా ఇరవై ఏడు సార్లు జపించుకొని తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. ఎక్కడ కూర్చున్నా సరే మీరు అదే ఆ మంత్రమే కార్తవీర్యార్జున మంత్రం అన్నమాట. స్నానం చేసి శుచిగా ఈ మంత్రాన్ని ప్రతి మనస్ఫూర్తిగా మనం స్మరిస్తే చాలా ప్రాబ్లం చాలా సివియర్గా ఉన్నప్పుడు ఇంట్లో మొదట చేసుకోండి. అది డబ్బైనా, మనశ్శాంతి అయినా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళైనా, మొత్తానికి భార్యాభర్తల సమస్య అయినా, సంతాన సమస్య అయినా, మొత్తానికి సమస్య ఏదైనా పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. రోజు ఒక గంట సేపు మొదలు చేసుకోవాలి ఇంట్లో. తర్వాత మీరు నేను చెప్పినట్టు ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు, డ్రైవింగ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు చేస్తున్నా కూడా పర్లేదు. ఆ మంత్రం ఏంటంటే ఓం కార్తవీరార్జునో నమః రాజబాహు సహస్రవాస్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే అనే మంత్రం అన్నమాట. ఓం ఇట్లా ఈ మంత్రాన్ని చేసేటప్పుడు ఓం శ్రీ కార్తవీరార్జునాయ నమః అనుకున్నా పర్వాలేదు, సుమంతో సుమంతో శ్రీ కార్తవీరార్జునాయ నమః అనుకున్నా పర్వాలేదు.
సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని మీరు రోడ్డు మీద పోతున్నప్పుడు, ఇంటర్వ్యూలకు వచ్చినప్పుడు చేసుకుంటారు. ఇది మొత్తం చదువుకొని ఇంట్లో మాత్రం ఒక గంట సేపు మాత్రం చేసేటప్పుడు ఈ మంత్రం మొత్తాన్ని చేయండి. ఊదికడ్డి వెలిగించి ప్రతిరోజు. ఇంకా స ప్రదోషకాలం చేస్తే ఇంకా మంచిది, ఒకవేళ మీకు మా ఉదయం టైంలో మీకు సమయం లేకపోతే. కాబట్టి ఈ మంత్రాన్ని మన మన మనసులో కోరిక చెప్పుకొని రోజు పూజ చేసేటప్పుడు స్మరిస్తే మనకు కావాల్సినవి ధర్మంగా మనకు దక్కాల్సినవి తప్పకుండా దక్కుతాయి. నమ్మకంతో భక్తులు ప్రయత్నించండి, తప్పేం లేదు కదా ఇందులో చేయడంలో. మీకు ఏక నష్టము, డబ్బులు ఖర్చు లేదు, ఏం లేదు, మనశ్శాంతి లభిస్తుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, మనకు పోయిన వస్తువులు దొరికే అవకాశం ఉంటుంది. మనకి ఏదైనా సమస్యలు ఉంటే ఉద్యోగం కానీ, ఇంటర్వ్యూలకు వెళ్ళడం కానీ, వీసాలకు వెళ్తారు, పాస్పోర్ట్లకు వెళ్తారు, అలాంటప్పుడు కూడా మీరు చేస్తూ ఉండండి. చేయడం వల్ల మీరు ట్రాన్స్ఫర్ కూడా ప్రయత్నం చేసి ఎవరో పైరవి కొరకు వెళ్తారు, అక్కడ కూర్చొని చేస్తుంటారు. అలా చేసినా కూడా మీకు అన్ని రకాలుగా మీకు సమస్య తీరుతుంది. శుభం.